హలో అండి, న్యూస్ పేపర్తో ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఏ విధంగా కుడుతున్నారో చూడండి. ఒకటైతే స్టిచ్ చేశారు, పర్ఫెక్ట్ వస్తుందన్నమాట. మనం ట్రైనింగ్ అవ్వాలనుకునే వాళ్ళు క్లాత్ మీద కాకుండా ఇలా పేపర్ మీద పెట్టుకున్నామంటే స్టిఫ్గా ఉంటుంది, కుట్టడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒకటైతే కుట్టేసింది పాప, ఈ రెండోది కుడుతుంది చూడండి. ఫస్ట్ డాట్ వేస్తుంది. ఎన్ని ఇంచులు వేయాలి? రెండున్నర ఇంచుల వరకు డాట్ అయితే వేసుకోండి. మనకి క్లాత్ మీద ఏంది అంటే కుట్టాలంటే కొంచెం భయంగా ఉంటుందన్నమాట. ఇలా పేపర్స్ మీద ఎన్నిసార్లు మనం ట్రై చేసుకున్నా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక డాట్, ఇప్పుడు మెయిన్ డాట్ దగ్గరికి చూపించు పాప. సెకండ్ డాట్, పెద్ద డాట్ కూడా రెండున్నర ఇంచుల లెంత్లోకి వేసుకోవాలి. ఇక్కడ కాట్ పెట్టుకొని ఉంటాం కదా, అక్కడి నుంచి మనం రెండున్నర ఇంచుల లెంత్లోకి వేసుకోవాలి. చూడండి పర్ఫెక్ట్గా వస్తుంది. అదే క్లాత్ మీద కుట్టాలంటే కొంచెం భయంగా ఉంటుంది కదా, ఇలాగ ఒక పది ఇరవై దాకా కట్ చేసుకొని స్టిచ్ చేశారు అంటే పర్ఫెక్ట్ చూపించు. మూడో డాట్, ఆ రెండింటిని బేస్ చేసుకొని మూడో డాట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చూపించు పాప, బాగా తీసి కిందకి చెయ్యి కిందకి పెట్టు. పేపర్ మీద కుడితే మిషన్కి ఏం కాదండి, నీట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అదే మన క్లాత్ మీద కుట్టాలి అంటే కొంచెం భయపడతా ఉంటాం అనమాట. ఈ విధంగా కానీ స్టిచ్ చేసుకున్నారు అంటే కరెక్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రైనింగ్ ఇది బాగా పెట్టువా పెట్టు. ఇది ట్రైనింగ్ అయ్యే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ టిప్ న్యూస్ పేపర్ మీద. అదే ప్రిన్సెస్ కట్ కూడా మనం ఇలానే కుట్టి చూడొచ్చు, బాగా వస్తుంది. ఒకసారి చూపిస్తాను నేను మీకు, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి.